పళ్ళు అంతా కూడా మనకు ఒక పైతానీ డిజైన్ అనేది రావడం జరుగుతుందండి. సో ఒకసారి మన పళ్ళు డిజైన్ చూసుకున్నట్లయితే మనకి ఒక పళ్ళు కాంట్రాస్ట్ అనేది వచ్చేసి sea green with purple combination తోటి మనకి ఓవరాల్ సారీ అంతా కూడా మీకు ఒక మీడియం ఫ్లవర్ టైప్ బుటా అనేది రావడం జరుగుతుంది. పోచంపల్లి డిజైన్ బార్డర్ లోనే మనకి సారీ అనేది ఫుల్ వర్క్ సిల్వర్ వర్క్ అనేది రావడం జరుగుతుంది. ఈ వెడ్డింగ్ కలెక్షన్ కానీ ఏమైనా అకేషన్ టైప్ ఆఫ్ కానీ మీకు సారీ ఓవరాల్ అంతా కూడా మనకి ఒక ఫుల్ కాంజీవరం డిజైన్ తో రావడం జరుగుతుందండి.
పర్పుల్ కలర్ సారీ అండి. మీకు బుటీ వచ్చి మొత్తం అంతా కూడా సిల్వర్ కలర్ తో మనం బుటీ ఇవ్వడం జరిగింది. మీకు సురేష్ శ్రీకన్యా ఉప్పాడ సారీస్ అనేవి ఎన్నో అద్భుతమైన సారీస్ తయారు చేస్తూ ఉంటుంది.
హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మనం సురేష్ శ్రీకన్య ఉప్పాడ సారీస్లో ఉన్నామండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి పండుగ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి న్యూ మోడల్స్ అనేవి కూడా అవైలబుల్ వచ్చేసాయండి. సో ఇప్పుడు మనం పట్టులో వీటిలోనే మనకు కొత్త వెరైటీ అనేది రావడం జరుగుతుందండి. సో వీటిలోనే మరొక లేటెస్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఉప్పాడలోనే పైతానీ డిజైన్ అనేది వస్తుందండి. సో ఇది మనకి పళ్ళు చూసినట్లయితే మనకి ఓవరాల్ పళ్ళు అంతా కూడా మనకి ఒక పైతానీ డిజైన్ అనేది రావడం జరుగుతుందండి. సో ఒకసారి మన పళ్ళు డిజైన్ చూసుకున్నట్లయితే మనకి ఒక పళ్ళు కాంట్రాస్ట్ అనేది వచ్చేసి మీకు పైతానీ వర్క్ అనేది రావడం జరుగుతుంది. సో ఒకసారి మనం బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుందండి. సో మన దీనికి ఏంటంటే మనకి స్టోన్ డిజైన్ అనేది కూడా అవైలబుల్ చేసుకోవచ్చు. సో మనం ఒకసారి బాటమ్ బార్డర్ చూసుకున్నట్లయితే మనకి బార్డర్ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ తో మీకు పైతానీ డిజైన్ అనేది రావడం జరుగుతుందండి. ఒకసారి మనం ఓవరాల్ శారీ అంతా చూసుకున్నట్లయితే బ్లాక్ కాంబినేషన్ తోటి చిన్న మనకి ఫ్లవర్ బుటా టైప్ ఆఫ్ లో మీకు శారీ అంతా రావడం జరుగుతుందండి. సో మనకి ఓవరాల్ ఫుల్ శారీ అంతా చూసుకున్నట్లయితే మనకి ఒక పింక్ ఆర్ బ్లాక్ కాంబినేషన్తో మీకు శారీ పైతానీ అనేది అవైలబుల్ ఉంటుందండి. మీకు వీటిలో కూడా మనకి కలర్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ పై వస్తున్నాం, ఒకసారి మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రీకన్య ఉప్పాడ. సో వీటిలోనే మరొక డిజైన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి మనకి sea green with purple combination తోటి మనకి ఓవరాల్ సారీ అంతా కూడా మీకు ఒక మీడియం ఫ్లవర్ టైప్ బుటా అనేది రావడం జరుగుతుంది. ఒకసారి మనం పళ్ళు పాటు చూసుకున్నట్లయితే మీకు ఒక గ్రాండ్ పళ్ళు అనేది కూడా మనకి రావడం జరుగుతుందండి, కాంట్రాస్ట్ పళ్ళు. సో మనకి పళ్ళు వచ్చేసి మనకి ఒక ash combination, purple ash combination తోటి మనకి ఫుల్ పళ్ళు అనేది కూడా మనకి గ్రాండ్ పళ్ళు అనేది రావడం జరుగుతుందండి. విత్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మీకు same ash and purple combination అనేది మీకు మిక్స్తో వస్తుందండి. ఇది వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ అనేది కామన్గా వస్తుందండి. సో మనం ఒకసారి ఓవరాల్ సారీ అంతా చూసుకున్నట్లయితే మనకు ఒక లైట్ సీ గ్రీన్ తోటి మీకు ఫ్లవర్ బుట్టాస్ అనేవి కూడా సారీ ఫుల్ వర్క్ అనేది కూడా రావడం జరుగుతుందండి. వీటిలో వచ్చేసి కూడా మనకి కలర్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. సారీ టోటల్ చూసుకున్నట్లయితే మనకి ఒక purple ash and sea green combination తోటి మీకు ఓవరాల్ సారీ అంతా కూడా ఒక రిచ్ లుక్ అనేది కూడా రావడం జరుగుతుందండి. సో వీటిలో కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మీకు కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రీకన్య ఉప్పాడ. వీటిలోనే మరొక డిజైన్ అనేది వచ్చేసిందండి. ఇది ఓవరాల్ సారీ అంతా మనకి ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ అనేది రావడం జరుగుతుంది. మనకి బార్డర్ పళ్ళు వచ్చేసి మనకి ఒక పోచంపల్లి డిజైన్ అనేది రావడం జరుగుతుందండి. ఒకసారి మనం పళ్ళు పాటు చూసుకున్నట్లయితే మనకి ఒక గ్రాండ్ పోచంపల్లి డిజైన్ అనేది అవైలబుల్ వస్తుందండి.
మీకు పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఫుల్ పళ్ళు అనేది కూడా మనకి పోచంపల్లి వర్క్ అనేది కామన్గా వచ్చేసిందండి. మీకు ఓవరాల్ పళ్ళు అంతా కూడా మనకి ఎల్లో విత్ పర్పుల్ కాంబినేషన్ తోటి మీకు పోచంపల్లి డిజైన్ అనేది రావడం జరుగుతుంది. మనం ఒకసారి బార్డర్ చూసుకున్నట్లయితే కనుక మనకు ఒక బార్డర్ కూడా పోచంపల్లి డిజైన్ అనేది కూడా మీకు రావడం జరుగుతుందండి. మనం ఒకసారి ఓవరాల్ సారీ అంతా చూసుకున్నట్లయితే మనకు ఒక పర్పుల్ కాంబినేషన్ తోటి మీకు ఫుల్ సారీ అంతా మీకు గోల్డ్ వర్క్ డిజైన్తో మీకు ఓవరాల్ సారీ అంతా రావడం జరుగుతుందండి. సో వీటికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఎల్లో కాంబినేషన్ బ్లౌజ్ కూడా వచ్చేసిందండి, ప్లెయిన్ విత్ బ్లౌజ్ ఇది. సో వీటిలో కూడా మనకి కలర్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. స్క్రీన్ పై వస్తున్న ఒకసారి మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రీకన్య ఉప్పాడ. ఒకసారి వీటిలోనే మరొక డిజైన్ అనేది చూద్దామండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి పోచంపల్లి డిజైన్ బోర్డర్లోనే మనకి సారీ అనేది ఫుల్ వర్క్ సిల్వర్ వర్క్ అనేది రావడం జరుగుతుంది. సో మనం ఒకసారి పళ్ళు చూసుకున్నట్లయితే పోచంపల్లి డిజైన్ అనేది రావడం జరుగుతుందండి. ఒకసారి పళ్ళు పాటు చూసుకున్నట్లయితే మనకు ఒక ఫుల్ పోచంపల్లి వర్క్ అనేది రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి peach pink with Lux green combination అనేది మనకి అవైలబుల్ వచ్చిందండి. సో మనం బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే మనకి ప్లెయిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. సో మన బార్డర్ చూసుకున్నట్లయితే మనకు ఒక సిల్వర్ కడ్డీ బార్డర్ అనేది కూడా రావడం జరుగుతుందండి. సో ఓవరాల్ మన సారీ చూసుకున్నట్లయితే మీకు ఒక సిల్వర్ జెరీ బుటాస్తో మీకు ఓవరాల్ సారీ అంతా మనకి ఒక బుటా స్టైల్ అనేది రావడం జరుగుతుందండి. సో ఇది వచ్చేసి మనకి ఒక orange colour and Lux green combination మీకు సారీ మొత్తం రావడం జరుగుతుందండి. సో వీటిలో కూడా మనకి కలర్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి ఒకసారి మీరు కాల్ చేసినట్లయితే వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం పట్టులోనే మనకి ఇక కంచి టైప్ బార్డర్ అనేది మనకి రావడం జరుగుతుందండి. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి కాంజీవరం డిజైన్లో అనేది మనకి సారీ అంతా కూడా వర్క్ రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి వెడ్డింగ్ కలెక్షన్ కానీ ఏమైనా అకేషన్ టైప్ ఆఫ్ కానీ మీకు సారీ ఓవరాల్ అంతా కూడా మనకి ఒక ఫుల్ కాంజీవరం డిజైన్తో రావడం జరుగుతుందండి. ఒకసారి మనం దీన్ని బాటమ్ బార్డర్ చూసుకున్నట్లయితే మనకు ఒక కాంట్రాస్ట్ పళ్ళు అనేది కూడా రావడం జరుగుతుందండి. సో ఒకసారి మనం పళ్ళు పాటు చూసుకున్నట్లయితే మనకు ఒక గ్రాండ్ పళ్ళు అనేది మీకు రావడం జరుగుతుందండి. ఒకసారి మనం ఓవరాల్గా పళ్ళు చూసుకున్నట్లయితే మనకు ఒక పింక్ కాంబినేషన్తో మనకి కాంజీవరం డిజైన్తో మీకు ఓవరాల్ పళ్ళు అంతా కూడా గ్రాండ్ పళ్ళు అనేది రావడం జరుగుతుందండి. సో ఒకసారి మీరు సారీ మొత్తం చూసుకున్నట్లయితే మనకు ఒక డ్రాప్ టైప్ డిజైన్ వచ్చేసి మనకి గోల్డ్ వర్క్తో మీకు ఫుల్ సారీ అంతా కూడా మనకి కాంజీవరం డిజైన్తో రావడం జరుగుతుందండి. సో ఒకసారి మనం బార్డర్ చూసుకున్నట్లయితే మనకు ఒక పింక్ కాంబినేషన్తో మీకు కంచి డిజైన్ అనేది రావడం జరుగుతుందండి. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి బ్లౌజ్ కూడా కాంబినేషన్ మనకి ప్లెయిన్ అనేది కూడా మీకు అవైలబుల్ ఉంది కాబట్టి మనం దీనికి మనకి నచ్చిన వర్క్ అనేది కూడా మీరు చేయడం జరుగుతుందండి. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి వీటిలో కలెక్షన్ అనేది కూడా అవైలబుల్ ఉంటుందండి. స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి ఒకసారి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రీకన్య ఉప్పాడ.
హాయ్, నమస్తే అండి. మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, రానున్న సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు చూస్తున్నారు మన పర్పుల్లో సారీ. ఇది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో సురేష్ శ్రీకన్య ఉప్పాడ సారీస్ అనేది ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో కాకినాడకి పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఇది సురేష్ ఉప్పాడ సారీస్ ఎదురుకుంటా శ్రీకన్య ఉప్పాడ సారీస్ ఉంటుందండి. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు పూర్తిగా కూడా పర్పుల్ కలర్ సారీ అండి. మీకు బుటీ వచ్చి మొత్తం అంతా కూడా సిల్వర్ కలర్ తో మనం బుటీ ఇవ్వడం జరిగింది. మన బార్డర్ వచ్చి మొత్తం అంతా కూడా బిస్కెట్ కలర్ తో మొత్తం సిల్వర్ జరీ మనం తయారు చేయడం జరిగింది. చూసారు కదా, ఇదంతా కూడా కాంజీవరం బార్డర్ స్టైల్. మనకి ఇంకా పళ్ళు అంతా చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా సిల్వర్ జరీ ఇచ్చి మొత్తం బిస్కెట్ కలర్ అనేది ఇవ్వడం జరిగిందండి. శారీ చూసుకున్నట్లయితే మీకు పళ్ళు అది కూడా ఎంత రిచ్ గా వచ్చిందో చూసారు కదా, మొత్తం సిల్వర్ జరీ మీద. ఇది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో కాకినాడకు పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. భారత ప్రభుత్వం సిల్క్ మార్క్ గుర్తింపు కలిగిన సంస్థల్లో సురేష్ ఉప్పాడ సారీస్ లో ఒకటైన సురేష్ శ్రీకన్య ఉప్పాడ సారీస్ లో కూడా ఎన్నో అద్భుతమైన సారీస్ ఉంటాయండి. కాబట్టి ఒకసారి మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా శ్రీకన్య ఉప్పాడ సారీస్ ఇచ్చేయండి, మీకు ఎన్నో అద్భుతమైన సారీస్ ఉంటాయి. ఇక మీరు మనం పళ్ళు చూసుకుంటే కూడా మీకు ఇది వస్తుందండి. బ్లౌజ్ మనకి ప్లెయిన్ బిస్కెట్ కలర్ వస్తుంది. మీకు ఇంకా సారీ అంతా చూసుకుంటే మనకి టెంపుల్ దాంట్లో చిన్న చిన్న మనకు వైట్ సిల్వర్ బుటీ ఇవ్వడం జరిగింది. సారీ అంతా కూడా చాలా నిండుగా ఉంటుందండి. ఇది పూర్తిగా కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ సారీ అండి. ఇది మనకి ఏ విధమైన మిషన్ మేడ్ అనేది ఉప్పాడలో ఉండదండి. కేవలం మనకి చేనేత కార్మికులు తయారు చేసే ఎన్నో అద్భుతమైన సారీస్ అనేవి ఉంటాయి. కాబట్టి మీరు ఒక్కసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు శ్రీకన్య ఉప్పాడ సారీస్ మీరు ఖచ్చితంగా మీరు విజిట్ చేసినట్లయితే ఎన్నో అద్భుతమైన సారీస్ ఉంటాయి. చూసారు కదా, మొత్తం పర్పుల్ కలర్ మీద మనం వైట్ సిల్వర్ జరీ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఈ సారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి. మీకు ఎవరైనా ఈ సారీస్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ అవుతున్న రోల్కి మీరు ఫోన్ చేసినట్లయితే మా వారు కొరియర్ ద్వారా మీకు సారీస్ పంపిస్తారు. నేను మీకు వాట్సాప్ కాల్ లో కూడా మీకు వీడియో కాల్ చేసి చూపిస్తారు. ఒకవేళ మీరు ఎవరైనా నేరుగా వచ్చినట్లయితే కూడా శ్రీకన్య ఉప్పాడ సారీస్ లో ఈ సారీస్ లో ఎన్నో అద్భుతమైన కలర్స్ ఉంటాయండి. ఇప్పుడు పర్పుల్ కలర్ లో మొత్తం మనకి సిల్వర్ జరిగితే ఇచ్చాము. ఇక దాంట్లో ఈ సారీస్ లో కలర్ చూసుకున్నట్లయితే చూసారు కదా, మంచి షేడ్ కలర్స్ అన్ని వచ్చి ఉన్నాయండి. ఇవి మీకు ఎన్నో అద్భుతమైన కలర్స్ అన్ని కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. మీరు వీడియో కాల్ చేసినా లేకపోతే మీరు నేరుగా వచ్చినా కూడా ఎన్నో రకాల అద్భుతమైన కలర్స్ ఎప్పటికప్పుడు శ్రీకన్య ఉప్పాడ సారీ సొంత మగ్గాలపై మన సారీస్ అనేవి తయారు చేస్తూ అనునిత్యం కూడా సారీస్ అందిస్తూ ఉంటుందండి. కాబట్టి ఒక్కసారి మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు ఉప్పాడలో వచ్చినప్పుడు సురేష్ శ్రీకన్య ఉప్పాడ సారీస్ విజిట్ చేసినట్లయితే ఎన్నో అద్భుతమైన సారీస్ ఉంటాయండి. నమస్తే, thank you. మీరు ఇప్పుడు చూస్తున్నారు సురేష్ శ్రీకన్య ఉప్పాడ సారీస్ లో మరో అద్భుతమైన సారీ. సురేష్ ఉప్పాడ సారీస్ లో మీకు ఎప్పటికప్పుడు ఒక అద్భుతమైన సారీస్ అనేది తయారు చేస్తూ ఉంటారు. ఇప్పుడు సురేష్ శ్రీకన్య సారీస్ లో మీరు మరొక సారీని చూస్తున్నారు. మెరూన్ కలర్ మీద మనకి పిస్తా గ్రీన్ వచ్చిన సారీని చూస్తున్నారు. మీకు సురేష్ శ్రీకన్య ఉప్పాడ సారీస్ అనేది ఎన్నో అద్భుతమైన సారీస్ తయారు చేస్తూ ఉంటుంది. మనకు ఆంధ్రప్రదేశ్ లోనూ భారత ప్రభుత్వం సిల్క్ మార్క్ గుర్తింపు కలిగి ఉండి ఎన్నో పట్టు చీరలను తయారు చేయడంలో సురేష్ శ్రీకన్య ఉప్పాడ సారీస్ ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇక మీరు సారీ చూసుకున్నట్లయితే పూర్తిగా కూడా మనకి మెరూన్ కలర్ మీద నూతన డిజైన్ ఇవ్వడం జరిగింది. చూసారు కదా, మొత్తం అంతా కూడా మనకి సిల్వర్ మీద జరీ వర్క్ ఇవ్వడం జరిగింది. మనకు పళ్ళు పిస్తా గ్రీన్ మీద మొత్తం అంతా కూడా సిల్వర్ జరీతో మనం ఇవ్వడం జరిగింది. మనకు మెటీరియల్ కూడా చూసుకుంటే మీకు చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. ఇది మనకు ఉప్పాడలో ఉన్న మెయిన్ ఏంటంటే ఉప్పాడ సారీస్ యొక్క ఏంటంటే మీకు చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది సారీ, చాలా స్మూత్ గా ఉంటుంది. చూసారు కదా, మీకు బార్డర్ చూసుకుంటే పిస్తా గ్రీన్ లో మన బార్డర్ ఇచ్చి మనం మొత్తం అంతా కూడా కాంజీవరం డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి. కాబట్టి మీరు ఇంకా బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకు ప్లెయిన్ వస్తుంది, మీకు మీకు హ్యాండ్స్ కూడా మీకు వర్క్ వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో కాకినాడకి పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్, పిఠాపురానికి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ సురేష్ ఉప్పాడ సారీస్ ఎదుర్కొంటా ఉండే సురేష్ శ్రీకన్య ఉప్పాడ సారీస్ ఇచ్చేసినట్లయితే ఎన్నో అద్భుతమైన సారీస్ ఉంటాయండి. ఇక మీరు ఈ సారీస్ లో కలర్స్ చూసుకున్నట్లయితే ఎన్నో అద్భుతమైన కలర్స్, ఇంక్ బ్లూ కలర్స్, ఎన్నో కలర్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. ఇప్పుడు మీకు ఎవరైనా కూడా ఈ శారీ కావాలనుకుంటే స్క్రీన్ మీద రన్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినా, లేకపోతే మీరు డైరెక్ట్ గా మనకు సారీస్ కి మీరు వచ్చినా సరే మీకు ఎన్నో అద్భుతమైన సారీస్ ఉంటాయండి. ఇప్పుడు ప్రస్తుతం నూతన సంవత్సరం, అదేవిధంగా సంక్రాంతికి సంబంధించి మనకు ఉప్పాడ గ్రామంలో చేనేతకు సంబంధించి ఎన్నో ప్రత్యేకమైన డిస్కౌంట్లు అవి ఉన్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక్కసారి ఈ పండక్కిగా ఈ పండక్కి కొత్త సంవత్సరంకి మీరు ఒక్కసారి ఉప్పాడ గ్రామం నేరుగా వచ్చినట్లయితే ఎన్నో అద్భుతమైన సారీస్ అండి. ఇవి మిషన్ మేడ్ తయారయ్యే సారీస్ కాదండి, ఎన్నో రకాల హ్యాండ్లూమ్ సారీస్ అనేది మనకి ఇక్కడ ఉప్పాడ గ్రామంలో సురేష్ ఉప్పాడ సారీస్ లో సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఒక్కసారి సురేష్ ఉప్పాడ సారీస్, సురేష్ శ్రీకన్య ఉప్పాడ సారీస్ కి ఇచ్చేసినట్లయితే ఎన్నో అద్భుతమైన సారీస్ మీరు తీసుకురా తీసుకెళ్ళొచ్చు అండి. తక్కువ ధరకు నాణ్యమైన చేనేత చీరలు అంటే మనకి సురేష్ శ్రీకన్య ఉప్పాడ సారీస్ లో ఉంటాయి. కాబట్టి ఒకసారి ఖచ్చితంగా సురేష్ శ్రీకన్య ఉప్పాడ సారీస్ విజిట్ చేయండి. నమస్తే, thank you.